ఈరోజు ఆదివారం కదా, రొయ్యలు తెచ్చాము. రొయ్యలు, చేపలు తెచ్చాము, సందువాలు. ఇదిగోండి, ఇది వేపుకునే చేప,
ఇది చూడండి, ఇది చూడండి తల్లికి
బతుకుంది.
అది బతికుంది.
చూసారుగా.
నీళ్ళల్లో వేసి అన్నం వేసాం. ఇగో ఈ జల్లలు, చిన్నవి జల్లలు తెచ్చాం.
పెద్ద కూడా వచ్చింది.
ఇదిగో పీతలు,
ఈ ఒకటి ఈ డిజైన్ పెట్టింది.
ఇవి చొక్క పీత, అవేమో మామూలు పీతలు తెచ్చాం. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఇవే. అంటే ఇవన్నీ బాగు చేసి బాక్స్లో పెట్టుకుంటాము. ఈరోజు ఏం కావాలంటే అవి వండుకొని తింటాం కదా, అవునా?
బాయ్
ఇది చూడండి, గుడ్లు వెళ్తున్నట్టుంది.
బాయ్. ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది.
కాదు, జల్లలు అట్టాగే ఉంటాయిరా,
ఈ జల్లలు,
అన్ని జల్లలే.
ఇవి కూడా జల్లలు కాదు,
ఒకసారి ఇలా, ఒకసారి అది అది ఏమంటున్నా అది ఒకసారి
పిల్లలు అయ్యి జల్ల పిల్లలు, జల్ల పిల్లలు.
ఒక జల్ల పిల్లలు
అదో వద్దు, అది
జల్లలు.
పెద్దది.
ఇప్పుడు ఇవన్నీ బాగు చేయాలి నేను. బాగు చేసి
ఇది కాదు పెద్దది, ఇది పెద్దది.
అమ్మ ఇది ఒకసారి.
అమ్మ వద్దు దీంతో ఇదిగో
అమ్మ వస్తుంది. అమ్మ అమ్మ నాకేమైనా భయం అది.
మా ఇది బతకలేదు, మా సచ్చింది.
వద్దు వద్దు, ఇది కావాలి, ఇది అయ్యో అమ్మమ్మ, ఇది ఒకసారి.
ఏం చెయ్యిదే ఇది, ఇదిగో పట్టుకో,
ఇగో నేను చెయ్యము.
అదిగో.
తాగు తాగు తాగు, బాగా తాగుతున్నావా? చలి వేస్తుంది చూడండి,
ఏంటది?
చలి వేస్తుంది.
చలి కాస్తుందా?
చల్లు
సొల్లుగా అరుస్తుందా? సొల్లుగా అరుస్తుందంట.
ఆగండి, ఈ కర్రలు కర్రలు ఇవి ఈ బ్లూ కలర్లో వేరే కలర్.
ఫ్రెండ్స్, ఈ నాకంటే భయం, ఈ నాకంటే భయం.
ఎందుకు భయం?
అందుకే నీకు దూరం.
చచ్చిపోయినాయిగా.
సరే ఒకసారి అది తీసుకో.
పీతలు చూడండి, పీతలు దీన్ని కోసంత.
ఏం చెయ్యో, చచ్చిపోయినాయి ఏం చేస్తే? బతికున్నాయి అయితే పీకు తింటాయి మనల్ని, కొరుకుతాయి.
ఈ ఇవి ఇవి పిక్కు తింటా.
ఏం చెయ్య, పీతలు కొరుకుతాయి.
అయిపోయింది.
చిన్న పీతది.
బుజ్జి పీత.
ఒకసారి ఇలా ఇవి ఇది పట్టుకున్నా.